అయ్యో చాయ్
గరం ఉందా?
ఉంది ఉంది. పొలం కాడికి పోయి వచ్చినావా?
పోయినా.
ఇక అన్న సార్ పంట పైసలు
ఎన్ని రా ఇవి?
లక్ష. అన్న ఒక పదివేలు కావాలి, కొంచెం అర్జెంట్ ఉంది.
పదివేల? పదివేలు దేనికి? మనకు బయట ఎన్ని అప్పులున్నాయో తెలుసు కదా ప్రశాంత్ నీకు. మళ్ళీ పదివేలు అడుగుతాను. మొన్న మీ బాబాయ్ కూడా వచ్చిండు మిత్తి పైసలు కట్టాలని. ఎవరికి వాళ్ళే తీసుకుంటే ఎట్లా చెప్పు? అవన్నీ ఎవరు కట్టాలా? బయట ఎట్లా చేరుతాయి?
మళ్ళీ ఇత్తా, ఒక పదివేలు కావాలన్న.
అరే పదివేలే కానీ ఎక్కువ అడుగుతుండా? పదివేలా?
ఏం పదివేలు? ఇప్పుడు పదివేలే, రేపు ఇంకెక్కువ అవుతాయి. ఎట్లుంటాయి అవన్నీ? ఎట్లా తేరాలి?
ఏంది ఏమైంది?
ఏం లేదు, ఒక పదివేలు కావాలని అడిగిన అన్నని.
ఓ పంట పైసలు తెచ్చి ఇచ్చిండు, పదివేలు కావాలంటుడు.
తీసుకో.
మరి అది
తీసుకో అంటావేంది?
అగో ఏందక్క, ఆయనకి ఏదో అవసరం ఉండి అడుగుతాండు, ఉత్తాని అడుగుతున్నా మళ్ళీ ఇత్తా అని చెప్తాండు కదా. మీరు ఇట్లా మాట్లాడు మంచిగా లేదక్క. ఆయనేమో బయట పని చేసుకొని తీసుకొచ్చి మీ చేతిలో పెడతాండు, ఇంత విలువ లేకుండా మాట్లాడుతుర్రేంది పైసలు ఇయ్యమని డైరెక్ట్గా.
ఇప్పుడు అప్పుల సంగతి నీకే తెలియదా పిల్ల? నువ్వు అట్నే మాట్లాడుతావు.
నేను ఇత్తా అంటున్నా కదా నేను మళ్ళా.
గవన్నీ ఏం చెప్పకు ప్రశాంత్, ఇచ్చులు లేదు ఏం లేదు. ఎక్కడెక్కడ అవి ఆ మిత్తిలున్నో అసలు అవి తేరద్దా?
ఇప్పుడు ఇవి ఏం చాలుతాయిరా ఇంకా అడ్డగోలు మిత్రులు పాడ అవన్నీ కట్టిపాడు. కానీ
నాకైతే ఏం అర్థమైతలేదు. చేసుకుంటే మీ చేతిలో పెట్టుడేమో, మాకు ఒక్క రూపాయి ఇవ్వకుండా ఉండడేమో.
ఎవరేం తింటలేరు ఇక్కడ నువ్వు అనడానికి.
అదే మనం తిన్నట్టు మాట్లాడుతుంది నాకు అర్థం కాదు. అది తెలియదా?
ఇంట్లో మనిషి పని చేస్తా అంటే కనబడతలేదా అని అట్లా కూర్చొని ఎట్లా చూడబోతుంది నీకు?
ఎవరిని అంటాను?
ఎవరిలో ఎందుకంటే నిన్నే అంటానా?
నన్నెందుకంటావు నువ్వు? కళ్ళు కనిపిత్తలేవా? వంట రూమ్ అంతా సాఫ్ చేసినా, ఇల్లంతా ఊడ్చినా,
ఆ? ఇంట్లో పని ఒక్కటి చేయంగా అయిపోయిందా? బయట పని ఎవరు చేస్తారు అనుకున్నావు?
అంటే నువ్వు ఉండంగా నేను ఇంట్లో సాకిరీ చేసుకుంటున్నా పని మనిషిలే.
అగో,
నా వంతు నేను చేశాను, నాకు పని చెప్పాల్సిన అవసరం లేదు.
ఆహా, నువ్వు నాకు వంతులు పెడతావా ఇప్పుడు?
అంటే నేను ఒక్కదాన్నే ఉన్నానా ఇంట్లో? నువ్వు కాదా మనిషివి? మొత్తం నేనే పని చేసుకుంటా రావాలా? ఏమన్నా అంటే చాలు ఇంట్లో కూర్చొని ఉంటాను. నేను మా ఆయన మీ ఆయన ముగ్గురం కలిసి పని చేస్తున్నావు, కాలు మీద కాలేసుకొని తింటున్నావు. ఇంకా మీదికెళ్ళి నాకే పని చెప్తున్నావు.
అబ్బో, ఈమె పని చేసిందట. నీ ముఖానికి ఏనాడు పోయినవే నువ్వు పనికి? మా ఆయన మీ ఆయన ఇద్దరు కలిసి చేసిర్రు, నేనే చేసినా అని చెప్పుకుంటాను.
అయినా నేనెంత పిచ్చిదాన్ని, నా మొగుడు చిన్నోడు ఇంటికి గొడ్డు సాకిరి చేయించుకుంటారు. అవో ఇవో పైసలు వస్తే తీసుకొని చేతిలో పెట్టుకొని ఆట ఆడించుకుంటారు. మొత్తం మీదే సాగేస్తుంది కదా.
వామ్మో వామ్మో, ఎన్ని మాటలు మాట్లాడతానవే.
మాట్లాడకపోతే ఏం చేయమంటావు? చేసేది మేము, పెద్దతనం మీది, బయట ఊర్లందరికీ మీ పేర్లు, మేము ఇంట్లో పని మనుషులము. నువ్వు నాకు పని చెప్పక ఏం చెప్పక మంచిగా ఉండే అని చెప్తానా. చేసుకోకపోతే అది వేసుకో, లేకుంటే లేదు.
తిన్నావా?
ఎక్కడ తిన్నా తినలేదు.
ఎందుకు?
కాదు మీ వదినకి ఏంది చెప్పు ఒకసారి.
ఏమైంది? ఏమన్నది?
నిన్ననేమో మీ అన్న అట్లా నీతోటి అన్నాడు, పైసల గురించి అడిగితే పైసలు లేవు ఏం లేవు అని మీ వదిన వచ్చింది, మీ అన్న మాట్లాడు. మళ్ళీ ఇయ్యలేమో నాకు మీదికెళ్ళి పని చెప్తాను. పొద్దున్న లేచి నేను ఆకలి ఊడిసి అలుకు అల్లుకొని ముగ్గులేసి వచ్చి ఇంత ముందుకే అక్కడ కూర్చున్నా చాయ్ పెట్టి. ఇప్పుడు వచ్చి మళ్ళా బోల్దోమా పోయి ఇంట్లో పని ఎవరు చేస్తారని సెల్లు పట్టుకొని కూర్చున్నావు అని మాట్లాడుతుంది.
అవునే, గిట్ల అయితే ఎట్లనే మరి?
ఏమో మొత్తం ఇంటికి పెద్దలు అయినసరికి వాళ్ళే చెలక్తనం చేపిస్తురు మొత్తం.
గదే నిన్న నేనేమన్నా అన్నాను, ఒక పదివేలు ఇయ్యి అన్న అన్నని పదివేలు కూడా ఇస్తలేడు.
కాదు చేసి చేసి వాళ్ళకే పైసలు చెప్పినప్పుడు వాళ్ళు మనకు చూసుకోవాలి కదా. నీకు ఎన్నిసార్లు చెప్పినా కానీ ఏమైనా అన్నకి ఇవ్వాలి, అన్న చూసుకుంటాడు అనుకుంటా మాట్లాడతావు. ఇప్పుడు పైసలు అడిగితే పైసలు ఇస్తలేరు, మీద పని చెప్తున్నారు, ఇంట్లో పని మనుషులు చెప్తున్నారు.
పెద్దతనం ఎవరు ఎత్తుకుర్రే, అన్ననే కదా ఇంటికి.
మరి మన అవసరాలు ఎవరు చెప్తారు చెప్పు ఒకసారి.
మరి ఏం చేసుడు ఇప్పుడు?
నాకైతే నచ్చలేదు. రోజు రోజు ఇంకింత ఎక్కువనే లొల్లిలు అయ్యేటట్టున్నాయి కానీ తక్కువ అయితే లేదు. ఎంత ఓపికతోటి ఉన్నా కానీ మీ వదిన మస్తు తిడుతుంది, ఎట్లా పడితే అట్నే తీసి పరిచి మాట్లాడుతుంది. నాకెందుకో మంచిగా అనిపించలేదు.
మరి ఇప్పుడు ఏం చేద్దామే?
మనం వేరు పడదాం
పేరు పడదామా?
మరి కాదా? ఇప్పుడంటే ఇద్దరమే ఉన్నాం, రేపు రోజు పిల్లలు అయ్యారు అనుకో, ఇప్పుడు వాళ్ళకి పిల్లలు ఉన్నారు, వాళ్ళ సంసారం అంతా పైసలు వాళ్ళ చేతుల్లో ఉన్నాయి, భూమి పేపర్లు అన్నీ వాళ్ళ దగ్గరనే ఉన్నాయి. అదే మీరు మనం వేరు పడ్డాం అనుకో, మనకి ఇంత భూమి వస్తుంది, మనం సంపాదించుకున్న పైసలు మనకే అయితే రేపటి రోజు పిల్లలకైతే మంచిగా ఒకరి మీద ఆధారపడి ఉన్న.
అవునే, మా అన్న నాకు అన్ని పనులు చెప్తుండు, చిన్నదానికి పెద్దదానికి అన్నిటికీ నేనే చూసుకుంటున్నా. కానీ పైసల విషయంలో నన్ను అస్సలు లెక్క చేస్తలేడే.
అదే అంటానా నేను కూడా, పైసలేమో లెక్క చూసుకొని తీసుకుంటాండు, అడిగేసరికి లొల్లి పెడతాండు.
సరే ఇప్పుడు ఏరు పడదామంటే ఒప్పుకుంటాడా?
మరి ఎట్లా చెప్పు ఇక, మరి మొత్తం వాళ్ళ చేతుల మీకు వెళ్ళి నడితే ఇక మనం చేసుకుంటే సాకిరి చేసి ఇచ్చినట్టు అవుతుంది. ఇంట్లో పని మనుషులమా మనం ఏమన్నా?
మరి మా బాబు దగ్గరకు పోయి మాట్లాడదాం ఒకసారి.
మాట్లాడు, పిలువు, పిలిచి మాట్లాడు.
వామ్మో, ఇది చూడు, అమాయకంగా వండుకుంటా ఎన్ని నేర్పిస్తుంది ఆయనకు. అయినా దాన్ని నేను ఇప్పుడు ఏమన్నానని దానికి పని కూడా నేను చక్కగా చెప్పనే చెప్పా. పేరు వాడతామన్న ఆలోచన చేస్తుంది. నిన్న రాని ఎప్పుడో పోయిండు. వచ్చినావా? దా, నీకోసమే చూస్తానా.
ఏమైంది?
మా మరదలు మంచిది మంచిది అని బాగా వెనకేసుకొచ్చినావు కదా. నీ మరదలు చేసే కథలు నీకు ఏడ తెలుస్తాయి? నీ నీ తమ్మునికి మంచిగా ఎగేసి చెప్తాంది అక్కడ ఏరు వాడదాం అది దాని.
మళ్ళీ ఏమన్నది?
పదివేల రూపాయలకు కొంచెం పడి దాన్ని మాటలు నేర్పిస్తుంది ఆయనకు. ఆయనకు దానికి అంతగానం ఏం కష్టమవుతుందని
ఇప్పుడు ఏరుకొచ్చింది అట్లా కథ.
చెప్పుతా అంటే కూడా మళ్ళీ అట్లనే అంటావు.
ఇప్పుడు వాడు ఏరు ఏరు అని దుంకుతుండు కానీ పడంతే అయ్యో పడితే తెలియదా? ఏరు పడ్డాక బరువు బాధ్యత అప్పుడు అన్నీ తెలిసి వస్తాయి. ఇప్పుడు మీద మీద మనం చేస్తే మీద మీద తిరుగుతుండు. పడని అయ్యో బాగా దుంకుతుండు వాడు, చూద్దాం.
ఏంది నువ్వు కూడా గట్టే మాట్లాడతావు అంటే మనం ఇన్ని రోజులు చేసిందంతా ఉత్తదేనా? వట్టిగానే పెద్దోడైండా? ఇన్ని రోజుల నుంచి కష్టపడతానా మనం? ఆస్తి పంచు పంచు అంటారు. నేను చెప్తానా, సమానంగానైతే మాత్రం పంచద్దు. మనం పెద్దోళ్ళం కాబట్టి మనకి ఎట్లయినా జస్టపాలు రావాలి.
అయ్యో వాడు ఏమంటాడో దాన్ని బట్టి మాట్లాడితే అయ్యో వాని ఉద్దేశం ఎట్లుందో వాడు అన్నదాన్ని బట్టి మనం అందాం. మరి
మాట్లాడేది ఏంటిది? నేను చెప్పేది నీకు అర్థమైతలేదా?
చెప్పు ఏమని.
ఆయన మీ బాబుతో మాట్లాడతాడట. నేను నిన్న ఇప్పుడు ఇందాక వాళ్ళిద్దరు మాట్లాడుకోగా. అమ్మో, పదివేల దగ్గర కొంచెం పడ్డది అది చూసినావా?
ఇక వాళ్ళు ఇద్దరు బాదురుకొని చేస్తారు ముచ్చట.
అబ్బా, చిన్నప్పటి నుంచి మనం సాధింది అంతా అయిపోయింది. ఇప్పుడు పెద్దోడైండు, పెళ్ళం రాగానే ఇప్పుడు అన్నా వదిన షేదవుతారు.
అది మంచిగా నేర్పి పెట్టింది పో మరదలు.
ఏం చేస్తావో ఏమో కానీ నువ్వైతే మంచిగా మాట్లాడు, నేను చెప్తానా.
సరే మాట్లాడు.
సరే, ఇంట్లో పని ఉన్నది నాకు.
అన్నం ఎద్దు దా.
అయ్యో అయిపోయిందా?
అయిపోయింది.
పొలానికి నీళ్ళు మంచిగా మారినాయా మరి?
అన్ని వారినాయి కానీ ఒక కింది వాడు ఉంది చూడు, అదొకటి వారలే.
దానికి ఎప్పుడంతే కింది మడికే నీళ్ళు అందాయి. కానీ అది మీ బాపుని అడిగినావా వేరువాడే ముచ్చట?
అర్రే ఛీ, ఇంకా మర్చిపోతున్నా. అడుగుదాం అంటే అడగదే,
నీకేది గుర్తుండదు, ఎప్పుడు ఇట్నే చేస్తావు, అన్నీ మర్చిపోడే.
అడుగుతుంది
ఎప్పుడు అడుగుతావు పోయి పంచాయతీకి వేయండు.
రేపు అడుగుతుంది.
ఏనాడు అన్నీ రేపు అనుకుంటే రేపు రేపు జరుపుకుంటా పో.
బాబు తిన్నా?
తిన్నా బిడ్డ, ఇప్పుడే తిన్నా.
ఇంకొకటి చెప్పాలే,
ఏంటిరా చెప్పు, ఏమైందిరా
అదే ఏరు పడదాం అనుకుంటున్నా మేము.
ఇంత సడన్గా ఏర్పడడం ఎందుకు వచ్చిందిరా నీకు?
అట్లా కాదు మామయ్య, ఈయననేమో గొడ్డు సాకిరి చేస్తాను ఇంట్లో. ఈయన పైసలు అడిగేసరికి బావ లేదని చెప్పిండు. నిన్ననేమో అక్క నేను ఆల్రెడీ పని చేసుకునే కూర్చున్నా, నువ్వు మనిషివేనాయే సెల్లు పట్టుకొని కూర్చున్నావు, పనే పడి ఎత్తాడు అనుకుంటున్నావే అని మొత్తం తీసి పారేసి పని మనిషి లెక్క మాట్లాడుతుంది. నేను పని మనిషినా, ఈయన పని మనిషా? మేము కూడా ఇంట్లో మనుషులమే కదా. ఏమైనా వేరు లెక్కలు చూసినప్పుడు వేరు పడితేనే మంచిది.
మళ్ళీ నేను నిన్న ఒక పదివేలు అడిగింది అన్నని. పదివేలు అడిగితే వదిన ఏమంట ఏం మాట్లాడింది తెలుసా? పదివేలు కాదు రూపాయి కూడా ఇయ్యా, అప్పులు కట్టద్దా, ఇన్ని రోజుల నుండి కట్టుకత్తలేమా అని మాట్లాడింది.
మరి వాడిని అడిగినప్పుడు వాడు చెప్పొద్దు, నన్ను అన్న అడిగితే నేను నా పింఛన్ పైసలు వాడని నీకు తీసుకొచ్చి చెప్పదున్నారా, నువ్వు ఇంత బాధపడుతున్నావు.
అట్లా కాదు మామయ్య, మొన్న ఒకసారి అట్లనే ఎనభై వేలు తీసుకొచ్చి ఇచ్చిండు. అప్పుడు అక్కేం చేసింది, మా బాపుకు మంచిగా లేదట అని చెప్పి వాళ్ళ అవ్వగారింటికి పంపింది. అప్పుడు పానంతో చెలగాటం అద్దు కదా, పానం పోతే పానం వస్తుందా అని సరే అని ఇప్పించినాం కదా. ఇప్పుడు ఈయనకేమో అవసరం ఉన్నప్పుడు ఇయ్యచ్చు కదా. పైసలు లేవు ఏం లేవు అని ముఖం మీద అంటే మేము ఇంట్లో మనుషులం కాదా, పైసలు వాడుకునే హక్కు మాకు లేదా, ఈయన పొలం పని చేస్తలేడా, వాళ్ళే చేస్తున్నారా?
ఇంకెన్ని రోజులు అన్న కింద బతకాలే, నేను కూడా కొన్ని సంపాదించుకోవాలి కదా.
నేను మీకు ఇవరకే చెప్పిన, మంచిగా రామ లక్ష్మణ్ లెక్క కలిసిమెలిసి ఉండు రా అని చెప్పిన.
అద్దు మామయ్య, వాళ్ళు ఎట్లా పడితే అట్లా మాట్లాడుకుంటూ ఉంటే ఇప్పుడు మాట్లాడిరు, రేపటి రోజు కూడా మళ్ళీ మాట్లాడతారు.
ఏం మాట్లాడినా మాకు అర్థం.
ఏమద్దు, మాది మేము వేరు పడతాం.
ఇప్పుడు నువ్వు చెప్పినప్పుడు వింటారు కావచ్చు, మళ్ళీ ఎప్పటికి అదే కదనే.
ఎన్న
అదే కానీ కొంచెం ఆలోచించరా నువ్వైనా కానీ.
ఇగో మామయ్య, ఎన్నడుకున్నా వేరు పడాల్సిందే కదా.
వానికి నేను చెప్పే తీరు చెప్తుంది.
మాకు ఇప్పుడు టైం వచ్చింది, మేము పడతాం అనుకుంటున్నాం అంతే. నువ్వు మాట్లాడు.
సరేనే మరి వాడిని అడగనారా పెద్దోని, తమ్ముడు పైసలు ఆడితే ఎలా ఏమైంది ఎందుకు ఇయ్యలేదు?
సరే అడుగు, పైసలు ముచ్చట అడగకే నువ్వు, ఏరు పడతారని చెప్పు.
సరే అన్న అడుగుతుంది పెద్దోని.
పోదందా మళ్ళీ అడుగుడేంది, పోదందా.
మరి పాము పా, నీకు ఊగా గడి గడి లొల్లేందుకురా?
ఏమైందేమో ముచ్చటే చెప్తా అంటే మళ్ళీ సప్పుడు చేయవు.
ఏం లేదు కానీ ఈసారి పంట మీద ఏమైనా లాభం వచ్చిందా?
ఇక లాభం అంటే కదే, మొన్న లక్ష రూపాయలు తెచ్చిచ్చిండు, అంతకుముందు రెండు లక్షలు ఉన్నాయి అవే ఉన్నాయి.
మరి ఆ ఉన్నాయి కదా అవి చిన్నోని పేరు మీద ఫిక్స్ డిపాజిట్ చేద్దాం పట్టరాదు.
చేద్దామంట
ఏమున్నాయి వరకు వాని మీద ఒక రూపాయి వేయకపోతే ఇప్పటిదే ఆలోచించుకుంటే ఎట్లా?
చేద్దాం తీ మరి, ఉన్నాయైతే అవి చేద్దాం.
ఏం చేస్తున్నావు రా పెద్దాడు?
ఏం సంగతి, ఏం ముచ్చట?
ఆడు చిన్నోడు నా దగ్గరికి వచ్చిండు, వాడు ఏరు పడతా అంటుండు.
చెప్పిండా నీకు ఏరు ముచ్చట?
చెప్పిండు.
మరి నువ్వేమన్నావే?
నేనేమన్నా అంటే నీ పెద్దోని అడుగుతారా అని చెప్పిన నేను. మరి వాడు ఏరు ఎందుకు పడతా అంటుండు. నువ్వు వాడిని ఏమన్నావు?
మరి నేనైతే ఏరు ముచ్చట తీయలే.
నువ్వు తీయలేదురా, వాడు వచ్చిన దగ్గరికి వచ్చి అడిగిండు, మరి నువ్వు వాడిని ఏమన్నావు?
నేనేమన్నానే వాడిని,
మరి ఏమన్నది వాడు ఎందుకంటారా?
మొన్న పైసలు ఇచ్చిండు అన్న, నాకు ఒక పదివేలు కావాలా అన్నాడు. అరే చూస్తా తీరా అన్న, దానికి వాడుగా మేము అది మీ కోడలు రెండు ముచ్చట్లు అన్నది అంతే ఆడు పోయిండు. ఏం చేయమని ఏమన్నా తిట్టిందా నీకు ఎందుకే అని అన్నది.
ఏమన్నది కోడలు ఏమన్నారు? నువ్వు నువ్వంటే అట్లా కాదురా, నువ్వంటే వాడు పడతాడు, కోడలు అంటే పడతాడా?
అరే నా పది రెండు మాటలు అంటది ఏమవుతుంది?
వదిన అయినా కూడా రా ఇయ్యాల రేపు కన్న తల్లి అంటేనే మీరు పడతలేరు, వాడు ఎట్లా పడతారు వదిన అంటే?
గట్ల అన్నిటికీ అలిగితే ఎట్లనే నువ్వు బాబు నువ్వు కూడా.
మరి వాడు అడిగిండ్రా, అడిగినందుకు వాడు పది అడిగినా కూడా మరి ఐదు ఐదు వేలను ఇచ్చి మరి సంతృప్తి పడితే అయిపోతుంది.
అంటే నేను ఇస్తా అన్ననే అలా అంతలే వెళ్ళిపోయాడు.
మరి ఏంటి వాడి మనసు ఖరాబు, గంత ఖరాబు ఎందుకు చేసుకున్నాడు?
మరదలు అవన్నీ తీసుకొని పోవట్టే ఏ ఏం చేస్తావు?
మరి పోకపోతే ఏం చేయమంటారు ఇక? మీరు అనుకున్న మాటలన్నీ పడుకుంటూ ఇడిచిపెట్టుడా?
అరే నేను ఇయ్య అన్నా నేనేమన్నా ఏం పైస ఏమన్నా తిట్టినావా కొట్టినావా?
అరే అందులో నేనన్నదే ఉన్నది మావయ్య, ఆ పైసలు ఎందుకోసం అడుగుతానావని అన్నా.
ఇప్పుడు వాడు మనసు బాగా చేసుకొని వాడు నా దగ్గరికి వచ్చే.
గదినికే ఏరు పడతా
మరి ఇప్పుడు అయిన దానికి ఏందిరా ఏరు పడితే పడుర్రి, వాని పంచుకోర్రి. ఇప్పుడు ఐదు ఎకరాల భూమి సంపాదించి ఇచ్చిన మీకు, సరే రెండు ఎకరాల భూమి తీసుకోర్రి, పాతిలు నువ్వు తీసుకో, కొత్తిల్లు వానికి.
అంటే పెద్దోనికి పెద్దోనికి జస్ట్ ఆఫ్ ఆల్ ఉండదా? నువ్వు నీకు తెలిసిన నువ్వు ఎట్లా మాట్లాడితే నేను
జస్టపాలు ఏంది జస్టపాలు?
అగో ఉండదా పెద్దోళ్ళకు?
అగో ఇవేం లెక్కలు మాట్లాడవేంది
గట్ల ఎందుకుంటాయి? సరి సమానం వెయ్యాలి కదా,
నువ్వు ఎక్కడైనా తెలుసుకోరా, నువ్వు తెలుసుకో ఏందన్నా జస్ట్ ఆఫ్ ఆల్ ఇస్తారు పెద్దోనికి.
తెలుసుకునేది ఏముంది
అరే ఎక్కడన్నా కాదురా, నేను చెప్పినట్టు నువ్వురా.
నువ్వు మాట్లాడేమే
అరే నేను
అరే నీ
ఇయ్యరా?
చెప్పినట్టు నువ్వురా, నన్ను ఇంట్లో ఉన్నోని నన్ను బయట ఎకుర్రి.
ఏం బయట ఎత్తున్నామే మేము
నేను నలుగురు లోపల తిరిగిన నా నలుగురు లోపల నా పేరు అనేది మంచిగా ఉంది, నా పేరు మాత్రం ఖరాబ్ చేయకుర్రి మీరు.
చెప్పే బాబు.
నేను చెప్పినట్టు మీరు
సరిసగం ఇవ్వను
ఇప్పుడు కాదు ఏరు అన్నది వాడా నేనా సార్?
వినుర్రి.
నువ్వు చెప్పు నాకు.
వాడు అన్నారు వాడు చిన్నోడయి.
అంటే? వేరన్నంత మా కాదు మామయ్య, వేరన్నంత మాత్రాన
మరి అన్నప్పుడు జస్ట్ ఆఫ్ ఆల్ కావాలా మాకు?
లేదు
కథం జస్టపాలు పోతుందా?
పోతుంది అంతే, బయట
ఇద్దరు
నేను చెప్పినట్టు నువ్వు
నడతలేదా?
కొడుకులు అన్నప్పుడు చెరిసామానం ఇయ్యాలి కదా.
అరే నేను చెప్పినట్టు వింటే మీకు అన్నీ బాగా మంచిగా ఉంటాయిరా.
చెప్పు, నువ్వే చెప్పు.
ఇప్పుడు నేను చెప్పినట్టుగా సరైన ఎకరాల భూమి తీసుకోర్రి, పాతిల్లు పాతిల్లు నీకు ఇత్తా, కొత్తిల్లు వాడు తీసుకుంటాడు,
గట్లెట్లుంటది మావయ్య?
అట్లే ఉంటుంది.
అట్లుంటుంది మరి కథ.
గట్లే ఉంటుంది మరి. ఇద్దరు అన్నప్పుడు సరిసగం ఉండదా?
అంటే మేము కష్టపడ్డది అంత పోనారా?
అంతా పోయింది.
అంటే నేను వాళ్ళేనా, నువ్వు ఒక్కనివే పడ్డావా?
నీతో పాటు వాడు కూడా చేసిండు గారా కట్టం.
అట్లా కాదు బాపు, ఎక్కడైనా బయట తెలుసుకొని నువ్వు అను జస్ట్ ఆఫ్ ఆల్ ఇస్తారు అది కంపల్సరీ అంతే.
బయట తెలుసుకుంటే ఏమున్నదిరా, నాకు నాకు తెలిసినంత వరకు చెప్తున్నా. బయట వాడు ఎన్నో ముచ్చట్లు చెప్తాడు, వాళ్ళ మాటలు పట్టుకుంటారు, వీళ్ళు ఇద్దరు అన్నదమ్ములు మంచిగా కలిసిమెలిసి ఉన్నారు, అయ్యా మాట విన్నారని వాళ్ళు ఏదో చెప్తారు.
అంటే ఇప్పుడు నేను కలవద్దు అంటున్నా, మరి కలిసిమెలిసి ఉందామంటే నేను అంటున్నాడు.
అదేరా బయట నువ్వు బయట అడగంటు, బయట వాళ్ళు ఎన్నో రకాలు చెప్తారు రా, వాళ్ళ మాటలు మనకెందుకురా.
కలిసిమెలిసి ఉన్నట్టయితే గివన్నీ ఎందుకు జరుగుతాయి? ఎక్కడ లెక్కలు అక్కడనే మీ దగ్గర ఉంచుకొని మాకు రూపాయి ఇవ్వకుండా చూసుకుంటుంటే మేము ఎట్లుంటాం ఇంట్లో?
ఆగో చిన్న కోడలు ఏమంటుందిరా, లెక్కలు ఏం చెప్పలేట నువ్వు.
లెక్కలు ఎందుకు చెప్పలేదు అని అడుగు, చెప్పలేదా?
మరి చెప్పండి మరి ఎందుకంటుందిరా కోడలు.
లెక్కలు ఎప్పుడు అడిగినా కానీ మొక్క మీద లేపని చెప్పుడే.
ఎప్పుడన్నా ఇచ్చిండా? రూపాయి కూడా ఇయ్యలే. పైసలు అడిగినా లేవంటాడు.
చూసిన ఆడు ఏంటి తినకుంటేనే మళ్ళీ ఇది కథ.
ఇంట్లో గొడ్డు చాకిరీ వేయించుకుంటూ బరాబరే మళ్ళీ రూపాయి అడిగితే లేపని చెప్పుడు.
ఇప్పుడు ఆడు ఆనాడు ఆ పదివేలు అడిగితే ఒక ఐదు వేలు ఇస్తే అయిపోతుండగా. అరే ఇద్దరు నా కొడుకులేరా మీరు, ఒక కన్ను నువ్వు, ఒక కన్ను వాడు. నీది ఐదు ఎకరాల భూమి సంపాదించిన ఇద్దరికి రెండు ఎకరాల భూమి పంచిత్తా, ఒక ఇల్లు నీకిత్తా, ఒక ఇల్లు ఆయనకిత్తా, బస్ ఉండుర్రి.
ఏం మాట్లాడుతున్నావు మావయ్య? అన్ని తెలిసినా నువ్వే గిట్లా మాట్లాడితే ఎట్లా? అరే నేను వచ్చినప్పటి నుంచి చూస్తాను ఆయనని, చిన్నప్పటి నుంచి చూస్తాను ఆయన ఎంత పని చేస్తానో నువ్వు చూస్తలేవా మావయ్య? చదువు చదువు అని చెప్పి చదువు పేరు మీద ఊర్లు తిరుగుకుంటూనే ఉన్నాడు ఆయన. రూపాయి సంపాదించిండా? చేసిన కష్టం అంతా చేసిండు. ఎందుకు ఈ కాలంగా మమ్మల్ని ఆయన ఒక తీరు మమ్మల్ని ఒక తీరుగా మాట్లాడుతున్నారు?
కనీసం నేను ఏం చేయని కిందకే తెత్తుడు మొత్తం.
ఇదైతే కరెక్ట్ కాదు మామయ్య.
వదినే నీకేం తెలుసు అని మాట్లాడుతున్నావు? నేను ఎప్పుడు ఏం పని చేయలేనా? అన్నకు తెలియదా? ఇన్ని రోజుల నుండి చేసింది కనవాలేదా అన్న? వదినే ఊకే చదువు చదువు అంటున్నావు, ఆ చదువు చదివి నేను ఏం జాబ్ చేస్తున్నావు మరి? ఇప్పుడు గదే వ్యవసాయం చేస్తున్నావు కదా, కనబడతలేదా?
చదువు చదువు కోట్ల కోట్ల లక్షలు లక్షలు పట్టుకొని పోయినావు, ఏం చేసినావు మరి అవి?
అడుగు ఎట్లా
చూసినవా ఇప్పుడు గింత జరుగుతుంది, ఇంకా రాను రాను ఎన్ని జరుగుతాయో. మాయి మాకు వర్తించాయి, మాకు అవసరం లేదు, మేము ఎట్లయినా వేరు పడతాం.
ఏ మీరు ఆగుర్రా, ఏం లేదురా, మీ దండం పెడితే నేను చెప్పేట్టు వినుర్రా. నేను నా ఇద్దరు ముగ్గురు పెద్ద మనుషులు దొరకతా బస్సు, వాళ్ళు చెప్పేట్టు మీరు వినుర్రి. నన్ను ఇంట్లో బయట మాత్రమే ఎక్కురు మీరు. నేను ఇన్ని రోజులు ఎవరి దగ్గరికి నేను పోలే.
ఏం చేసినా మంచిదే కానీ మాకైతే సమానంగా పంచడం మాత్రమే ఒప్పుకో.
అంతే, జస్ట్ ఆఫ్ ఆల్ లేనిది ఒప్పుకోము.
సమానాన్ని పంచుకోపోతే ఎట్లా?
నేను ఏమంటున్నారా, ఇద్దరు ముగ్గురు పెద్ద మనుషులు దొరకత్తా పంచమని చెప్తా నేను వాళ్ళకి. వాళ్ళు చెప్పేటి వినుర్రి, నా మాట మీరు.
మీరేంది కలిసేది, మేమే కలుస్తాం.
ఏ
చూసినావా ఎట్లా పడతారు? నేను ఫస్ట్ నుంచే చెప్పుకుంటూ వచ్చిన, ఇప్పుడు మీ బాబుతోటి కూడా అయితలేదు, మీ బాబు చెప్తే కూడా వింటలేరు, మీ అన్నను మీ బాధే.
మా బాప మా మా బాప మీదకే మరబడుతుండే మా అన్న.
నాకైతే అవసరం లేదు, నేను పొత్తుండనే ఉండా. నాడు పోయి ఆ చిన్న చిన్న బాబుకును మీ పెద్దమామ ఉన్నాడుగా ఆయనకి చెప్తాంపా.
సరే మాట్లాడదాం బాపోయి, వాళ్ళు చెప్తేనే వింటారు, లేకపోతే వినరు.
వాళ్ళని రప్పిద్దాం ఇక, రప్పించినాక లెక్క. ఉన్నాడో లేడో ఇంట్లో.
బావా బావా
ఓ ఏమైందిరా గిట్లా వచ్చారు?
అంటే అది
ఇగో అన్న, మేము ఇంట్లో పరిస్థితులు మంచిగా లేక వేరు పడదాం అనుకుంటున్నామే. ఇక మీ పెద్ద బామ్మర్ది ఉన్నాడు కదా, పైసల కాడ భూముల కాడ పెద్ద లొల్లి చేస్తాడు. మీరు ఒకసారి ఆయన మందలిర్రి, లేదంటే పిలిపించి మాట్లాడుర్రి.
సరే పిలిపిద్దాం, పిలిపించి మాట్లాడదాం.
ఒకసారి పిలిపిరే, వాళ్ళు ఇంటలే పిలిపియండి.
సరే సరే నేను చెప్తుంది.
మామయ్య చెప్పినా కూడా ఇంటలేరు అన్న.
సరే పిలిపించి మాట్లాడదాం, రమ్మంటది, నేను చెప్తా.
సరే
సరే.
తొందర రార్రి.
సరే.
భయ కనబడతలే ముఖానికి.
నమస్తే మామ.
నమస్తే మంచిది బాయ్.
అంత బాయ్.
అదే జస్ట్ అవునా, ఏం చేస్తుంది ఏమైంది?
నీ దగ్గరికి వచ్చిందే మా అన్న ఏర్పడదాం అంటే అస్సలు ఒప్పుకుంటలేడు.
మరి ఎందుకు ఏరేందుకు, మంచిగా కలిసి ఉండొచ్చు కదా.
మా మేము వేరే ఉంటాము, వాళ్ళతో మాకు అయితలేదు.
అదే మంచిగా ఉంటే కలిసి ఉంటే మంచిది కదా.
ఏమన్నా అంటే భూముల జాగల గురించి మాట్లాడుతాండు, సంపాదించి పెట్టిన పొలం పైసలు వాటి వీటి కలి అన్నిటితోటి పొత్తులు కలిపి నీకేం రావు నీకేమి ఇయ్యనని మాట్లాడతాడు.
ఓకే,
మన శేఖరన్నతోటి చెప్పి చూపెడితే పిలిపిస్తాను అన్నాడు.
శేఖర్ అన్న చెప్పిరా?
నువ్వు కూడా ఒకసారి అడిగిరా మరి, తొందరరా.
సరే వస్తా,
ఒకసారి నువ్వు కూడా మాట్లాడచ్చు.
నేను శేఖర్ అన్న మాట్లాడి మాట్లాడతాను.
సరే
ఓకే.
ఏమైంది, ఏం ఆలోచిస్తాను?
ఏం లేదు, ఆలోచించడం ఏమైంది?
బాపు చెప్పిన దాని గురించి ఏమనుకుంటున్నావు మరి?
ఆయన ఒకటి వేసిపోయిండు, మన పెద్ద మనుషులు దొరకని పోయిండు కదా.
ఆయనే కాదు, మీ తమ్ముడు తిరుగుతాడు, మీ తమ్ముడు మీ మరదలు ఇద్దరు.
ఆయన కూడా ఆయన అటే సపోర్ట్ ఇస్తుండు కానీ అయ్యా కూడా
ఏమో ఇక మరి నీ ఇష్టం, అటు ఇటు చేసి మనకు వచ్చే పాలు రాకుండా చేసావు.
నువ్వు ఇంకా ఆయన తప్పిస్తున్నా ఆయన కదా చూసుకుందాం.
నా భయం అదే, కొంచెం మీ అయ్య బుదిరకిచ్చి మాట్లాడంగానే మళ్ళీ ఆయన దిక్కే మాట్లాడతావు.
నేను నాకు అట్లినటువంటి కాదు నేను కానీ చూసుకుందాం పెట్టని.
నీ తమ్ముడిని చూసి నేర్చుకో. నీ తమ్ముడు ఎట్లింటాడు పెండ్ల మాట.
నేను నేను ఎలా మరి నీ మాట వింటలేనా నీ మాట? వంతి పంచాయతీ పెట్టాను ఏడు దాకా వస్తుందో చూద్దాం.
కలిసిండట నలుగురు ఐదుగురు కలిసిండట పెద్ద మనుషులను.
నేను వింటానా జస్ట్ అపాలి అస్సలు ఒప్పుకోను. అది ఉంటేనే కథ. నాకు పంచాయతీ పెడితే ఏది పెడితే
ఏమో ఏం చేస్తాడో ఏమో. మీ తమ్ముని మోహం చూసి మా అయ్య మోహం చూసి చేస్తానని మాత్రం ఏమనుకోదు.
నువ్వు అంత టెన్షన్ ఎందుకు పడుతున్నావు? చూసుకుందాం తీ, పెట్టని. మన గాయత కదా
ఇప్పుడు మరి ఎట్లా మన తరపున ఎవరికి చెప్పబోతుంది కదా.
ఇక మన తరపున పిలిపించి వాళ్ళే పిలిపిస్తారు కదా, మనం చూద్దాం. అలాగే చెప్పి పెట్టినా కానీ ఇద్దరికి
అన్న ఇప్పుడు ఆ ప్రశాంత్ ఫిర్యాదు చేసిండే, ఏంది ఇప్పుడు మన సంఘంలో ఏం మాట్లాడుకోగా ఏం లేదా ఏంది అసలు ఇక్కడ దాకా ఎందుకు వచ్చిందన్న మరి?
అదే ఏమో మరి వాళ్ళ బాబుతో కూడా చెప్తే ఇంటలేదట ఆ పెద్ద ఆయన. మరి అది అందుకే మనం అన్ని ఇంటలేడని చెప్పేసి వచ్చిండు.
సరే సరే.
వచ్చారు
ప్రశాంత్ వచ్చినావా?
అన్న
వాళ్ళు కూడా వచ్చారు, పెద్దలు కూడా వచ్చారు.
ఇప్పుడు నమస్తే నమస్తే. ఇప్పుడు అన్న మీద కంప్లైంట్ చేసినావు, మరి అన్నని పిలిపించిన, ఏంది అసలు సంగతి? మీ సంగతి ఏంది,
అది చెప్పినా కదా నీకు ఇంతకుముందే, అదే ఏరు పడదాం అనుకుంటున్నాం.
ఏమైంది?
అంటే ఇప్పుడు ఎవరి వాళ్ళకి సెరిసగం ఇత్త అయిపోతుంది కదా ఆస్తి.
ఓకే, ఏమంటున్నావు అన్న, నువ్వేమంటున్నావు?
ఇగో మంచికి చెడుకు అన్న మొదటి నుంచి మీరైతే చూస్తారు అన్నీ చూసుకున్నాను. జస్ట్ ఆపాలి ఇయ్యరా నాకు, మరి నాకు జస్ట్ ఆపాలి నాకు సమానం కావాలా?
అగో మా మామయ్యన అంటాడు కదా, కాదు చిన్న బాపు, మా మామయ్యన అంటాడు ఏ జాగున్నా ఏది ఇల్లున్నా కానీ పైసలున్నా కానీ ఇద్దరికి సరిసమని అని మాట్లాడతాడు.
మా అయ్యా అదే మాట ఇక మీరే చెప్పారు.
మళ్ళీ మీదికి వెళ్ళి జస్ట్ పాలు కావాలంటే ఇదేం కదా?
ఇప్పుడు మీ బాపే అన్నప్పుడు మీ బాపు చెప్పినట్టు ఇంటే అయిపోతుంది కదా.
కానీ న్యాయం అనేది ఒకటి ఉంటుందిగా తిరుపతి అన్న, మీరు కూడా ఆలోచించాలి.
ఎంత కష్టపడ్డాడో మీరు చూడలేదా?
అవు బావ, ఏంది ఇది, నువ్వు
నేను
నువ్వు అడగని
పెద్ద మనిషి
చెప్పిన
చెప్తేమే
ఉన్నావు కదా, ఇంకేంది?
అట్లా కాదు, నేను చెప్పిన, అరే నేను ఐదు ఎకరాల భూమి సంపాదించిన కదా, సరి సరి సామానం చూసుకోర్రా, రెండు ఇండ్లు కట్టిన, పాతిళ్ళు వానికి కొత్తిళ్ళు వీనికి అని చెప్పిన. లేదు లేదు, వాడు పెద్దోడు మొత్తానికి ఇంటలేడు, నాకేదో కావాలని మా కోడలు మాటలు పట్టుకొని బాడు బాగా ఎగురుతున్నా.
ఓకే, మంచి మంచిగానే ఉంది.
అరే అది కరెక్ట్ కాదురా, నేను చెప్పినట్టు నువ్వు నలుగురిలోకి పోతే మంచిగా ఉండదురా అని కూడా చెప్పిన. నా మాట వినకుండా ఇప్పుడు నన్ను నలుగురు బజార్లేసారు.
ఏ బజార్లో ఉంది ఇగో, ఏ ఇంటికైనా కానీ మట్టిపోయే ఉంటుంది, కానీ ఏ ఇంట్లో అయినా మట్టిపోయి ఉంటుంది,
అన్నదమ్ములు అన్నాక పంచాయతీలు ఉంటాయి కానీ
పోనీ నేను లేనిది అడుగుతాను కానీ ఉన్నది అడుగుతున్నా.
గొడవలు ఉంటాయి, గొడవలు ఉంటాయి. కానీ
అరే అన్న కూడా జస్ట్ ఆపాలి నాకు పెద్దోంది కాబట్టి అది వెయ్యిర్రా అంటున్నా తప్ప.
ఇక చూసినావా గివ్వే లెక్కలు, ఏమన్నా అంటే పని చేయించుకుని కానీ రూపాయి ఇత్తలే నాకు.
చేతులార కట్టని చేపించుకుంటారు, కట్టలు కట్టలు తీసుకొని చేతిలో పెట్టుకుంటారు. మరి ఇంట్లో పని చేసిన వాళ్ళని చూసుకోవాలి.
అగ చూసినా అది ఎట్లా మాట్లాడుతుందో? కట్టలు కట్టలు తీసుకొచ్చి మన చేతిలో పెడితే మనం బ్యాంకులలో వేసుకున్నామట. ఎన్ని మాటలు మాటలు గట్ల నేర్పించి ఆ పిల్లగాని గట్ల తయారు చేసింది. నువ్వు చూస్తలేవా? నీ తమ్ముడు ఎంత చిన్నప్పటి నుంచి చూస్తాను, ఆయన ఎట్లునేటోడు, అది వచ్చినప్పటి నుంచి ఒక ఇట్లా తయారైంది ఆ పిల్లగాడు.
ఇప్పుడు మనం ఏం చేయని పేరు చేసిండు నన్ను.
అట్లనే అయింది కదా ఇప్పుడు. దాన్ని కాదని మనం ఏం చేసినాం? ఉన్న అప్పులు మిత్తిలు కట్టడానికే సరిపోతాయి. పది మందిలో తీసుకొచ్చిన ముచ్చట్ని.
మంచిగా ఉందా ఇది? నేను ఇంటికాడ ఏమని చెప్పినా చెప్పింది మీరు విన్నారా? ఇప్పుడు వీడికి పెద్ద మనుషుల దగ్గరికి వస్తే నేను చెప్పింది కదనే పెద్ద మనుషులు కదా చెప్పింది. మంచిగా ఉందా ఇది పెద్దోడా? బరువు బాధ్యతలని నా బరువు బాధ్యతలని నీకు అప్పచెప్పిన, నువ్వు ఏదిరా నువ్వు చేసింది ఏదిరా? ఇద్దరు కలిసి లొల్లి పెట్టుకోబడుతుంది. మంచిగుందా ఇది? నన్ను తీసుకొచ్చి నలుగురిలో వారెత్తిరి. నా మాటకేమైనా విలువ ఉందా?
బాపు ఆ బరువు బాధ్యత ఎత్తుకున్నావు కాబట్టి నేను జస్ట్ అప్పాలు అడుగుతున్నాను, ఏం అన్యాయంగా అడుగుతున్నాను నేను తెలుసా? మోసిన కాబట్టి అడుగుతున్నాను నేను. ఏ చెప్పురా పెద్ద మనుషులు, పెట్టలేదా నేను చేయలేదా వానికి తెలియదా? నేను అడుగుట్లా న్యాయం ఉన్నదే, మీరే చెప్పురి.
నువ్వు చూస్తలేవా మామయ్య? నేను మామగారికి పంపుకునే నువ్వు చూడలేదా? ఏం మాట్లాడతలేవు?
ఆ మామ చెప్పు మామ, నువ్వే చెప్పు.
నేనేం చేసిండ్రా?
అలా మామకు మంచిగా లేదని పంపలే.
నా బరువు బాధ్యత అంతా నీకు పెద్దోనికి అప్పచెప్పిన, వాడు ఏం చేస్తుండో ఏం పోతుండో ఒక్కనాడు కూడా నాకు చెప్పలే.
రూపాయి చెప్తలే, లెక్క చెప్తలేడు, ఏడ చెప్తుండు?
ఒక్క రూపాయి కూడా నాకు చెప్పలే, లెక్క చెప్పలేదే.
అది లక్షల లక్షలని మాట్లాడుతుంది. నా అవ్వగారికి నేను పంపించిన పేరు ఎత్తంది, చెప్తలేవెందుకు నువ్వు?
ఏం చెప్తారే, మొత్తం ముట్టించే చెప్తుంది అది.
ఓ మామయ్య నువ్వు చూడలేదా? నేను ఆ పైసలు నేను లక్ష లక్షలు నా అవ్వగారికి పంపించినా? పెట్టుబడికి లేకపోతే నా తమ్ముని దగ్గర అప్పుగా తీసుకొచ్చిన, వాని దగ్గర తీసుకున్న పైసలు వానికి పంపించిన. నీకు తెలియదా అది? ఇవన్నీ వీళ్ళకేం తెలివయి, లేని పోని మాటలు మాట్లాడుతుంది.
ఆ అన్ని తెలుసమ్మా, అన్ని తెలుసు మాకు. పొలానికి పెట్టుబడి తీసుకొచ్చి ఎన్ని పైసలు పంపించినవో, ఎవరి అవసరానికి ఏం పంపించినవో, ఎవరి పానానికి ఎన్ని పంపించినవో అన్ని తెలుసు. అవే పోయినాయో ఎక్కువ పైసలు పోయినాయో మాకు ఏం తెలియదు అనుకోకు.
ఏందే ఊ అంటే అంటే అవ్వగారి మీద పడి ఏడుస్తాను, మేమేం తిన్నట్టు మాట్లాడతానమేందే? నువ్వు ఏమంటలేవేంది మామయ్య? అది అంతగానో మాట్లాడుతుంది.
నువ్వు పెట్టింది బరాబరే కాబట్టి ఏమంటలేడు. ఇష్టం ఉన్నట్టు మాట్లాడితే ఎవరుకుంటారు?
నాటే సపోర్ట్ ఏమంటే ఆ ద్వారా
ఎవరు పెట్టిర్రే? నువ్వు చూసినావా?
ఏ ఆగురమ్మా, ఆగు
నువ్వే పెట్టినావు.
నువ్వే నువ్వే పెట్టినావు.
ఆగు, ఏ ఆగవా ప్రశాంత్,
నీ కయ్యర్తనం అంతా తెలుస్తుంది పెద్ద మనుషులకు.
ఆగురమ్మా, ఆగురి ఆగురి.
చూస్తారే
ఆగమ్మా ఆగు. మీకు మీరే లొల్లి పెట్టుకుంటారా?
మీరు మీరు లొల్లి పెట్టుకున్నాక ఇక మాకు మమ్మల్ని పిలిచిన లాభం, పెద్ద మనుషులు ఎందుకు పిలిచారు మరి? ఇక అదే కొట్టుకున్నాడు ఇంటికానే లొల్లి పెట్టుకుంటే అయిపోగా.
చలో చెప్పురు, మీరు చెప్పురు.
రమణ మీ బాబు కూడా మంచి తీర్పే ఇచ్చిండు, చెరసగం తీసుకుపోర్రు అని. చెరసగం తీసుకుపోండి,
చెప్తుండగా మంచిగానే.
అది మంచిదేనా చదివినా
మంచిదే. మీ బాబు చెప్పినట్టు వినాలే,
అంటే మేము ఇన్ని రోజులు కష్టపడ్డదా వస్తుంది.
ఉత్తది కాదు, అన్ని కూడా మీ బాబుకు తెలుసు కదా,
పెద్దోను అయినప్పుడు కొన్ని
ఈ పెద్ద
ఇద్దరికి కూడా మీ బాపే కదా.
బరువు బాధ్యతలు ఉంటాయి, అవన్నీ భరించాలి.
మనుషులు కూడా నీకే సపోర్ట్ ఇస్తుర్రా? ఏమి ఇచ్చారు వచ్చిన ఏం మెడికొచ్చిన వాళ్ళు వాళ్ళు కూడా నీకే సపోర్టు.
వాళ్ళు ఇవ్వకపోతే వాళ్ళు కరెక్ట్ చెప్పారు కదా, వాళ్ళు కరెక్ట్ చెప్పలేరు. వాళ్ళు
ఘోరంగా
అగ చూసినావా?
అంతనా మేమేం సపోర్ట్
వాళ్ళకి ఏమి ఇచ్చినా
అది
చేస్తున్నామా నీకు?
మాట్లాడతాడు.
ఏకమత అన్నా మీరు కూడా ఎట్లా మాట్లాడుతున్నారు?
ఎవరేమి ఇస్తారు, ఎవరేమి ఇస్తారు?
మీ బాబే చేస్తున్నాడు కదా.
వాడికి వాడికే సపోర్ట్ మాట్లాడుతున్నారు, అయ్యగాడానికే సపోర్ట్ అంటే మేము ఉత్తోళ్ళమే.
అరే ఉన్నది చెప్తాండే, సపోర్ట్ ఎవరు ఇచ్చి చెప్పు.
మాట్లాడలేను.
గమ్మది మాట్లాడతారు, పెద్ద మనుషులు అయినప్పుడు కరెక్టే మాట్లాడతారు.
ఇప్పుడు ఏం మాట్లాడుతారు? చెరసగం తీసుకోండి, చెరసగం ఎట్లా తీసుకుంటారు?
ఎవరు సపోర్ట్ ఇచ్చారు? నిజమే కదా మేము సపోర్ట్ ఏంది?
అరే లోకం మీద నడిచే తీరే అడుగుతానా మేము.
మేము అడిగింది.
అరే నడిచే తీరు అడిగినప్పుడు కూడా తండ్రి చెప్పిండు కదా, ఇంత దూరం తీసుకొచ్చి నన్ను బయట వేసిరు అంటారు, దానికి కూడా మీరు లొంగి ఉండాలి కదా.
అరే తండ్రి వన్ సైడ్ ఉన్నాడు స్వామి, నీకు
ఎట్లా
వన్ సైడ్ ఎట్లుంటాడు, ఇద్దరు
అర్థమవుతలేదు.
లొంగుంటారు?
దిక్కుంటాడు.
అరే వన్ సైడ్ ఉన్నాడు, సగం సగం అని ఎట్లా ఇస్తాడు, మొత్తం ఇవ్వకుంటుంటాడు కదా.
మేము సగానికి ఒప్పుకోం, మాకు జస్ట్ ఆఫ్ ఆల్ కావాల్సిందే మాకు అంతే.
అది జలక్షణం అంటే మీరు అంతా ఇష్టం ఉన్నట్టు చేస్తారు.
గట్ల నేర్పించానే, గట్ల నేర్పించే ఇండ్లు వాపుతానవే నువ్వు.
అవన్నీ అంతే నువ్వు వాడే
ఎవరు కనబడతలేదా?
అగో నేను మీ అన్న కూడా అంటాడు అగో ఇల్లు వాపుతున్నావు అని చెప్పి.
మొత్తం స్విచ్ పెట్టిండు, అదే స్విచ్ పెట్టింది మరదలే.
పెళ్ళ మాటలు వినుకుంటా నువ్వు ఇంకా మళ్ళీ మాట్లాడుతున్నావా?
మళ్ళీ లేకపోతే ఎవర్రా నేనా
నువ్వే
అలా చూసినావా ఎట్లా మాట్లాడతాడా?
తెల్ల మళ్ళీ నువ్వా నేనా?
అరే
విడువురాలు విడువు గల్లేడు చూసిన వాడు పెద్ద లేదు చిన్న లేదు,
చూడు ఎగేసి ఎట్లా కూర్చున్నావా చూడు మొగానికి.
ఇష్టం వచ్చినట్లు మాట్లాడతారు, పడుకుంటుంటారా?
అన్న మీద కాచి నువ్వు గల్ల పడతావారా?
అంటే నేను చిచ్చులేడు అంటారు కదా మీకు ఎట్లా అంటారండి?
ఏ ఏ ఆగవా, ఏ బావా ఏ రామా నాగో, ఏ అమ్మ ఆగు.
నేను కళ్ళ కనబడతలేనా?
గల్ల పడతావా?
ఎట్లా కనిపిస్తున్నా మీకు?
నాది
అరే మంచిగా ఉన్నా అదిరా, నేను చెప్పండి తినపోతే ఇప్పుడు పది మందిలోకి వచ్చిన పరువు తీసిరు గారా.
వాడు గల్ల పడుతుండు.
నువ్వు నిలుపుకోవాలి నీ పెద్దరికం, నువ్వు నిలుపుకోలే.
ఓడి మీద గుడ్డలు తీసుకొచ్చారు ఇప్పుడు.
వాళ్ళ దిక్కు మాట్లాడి మమ్మల్ని ఆగం చేద్దామని
ఎందుకు వచ్చినావు ఇదంతా ఇడికి? నువ్వు అటే
నేను అట్లా కాదురా,
చూస్తాను.
పెద్ద మనిషి ఏం
మాట్లాడుతున్నావు,
మేము ఊళ్ళో ఏం ఏం ముఖం పెట్టుకొని తిరగాలి?
చెప్తాడు, మీరు మీరు పెద్ద మనిషి ఏం చెప్తాడు, పెద్ద మనిషి మంచిగా చెప్తుండగా.
నువ్వు అటే మాట్లాడుతున్నావు మొత్తం మొదటి నుంచి చూస్తుంది.
ఎటు మాట్లాడు? నాకు ఇద్దరు కొడుకులు రా మీరు.
ఎటు న్యాయం ఉంటే అటే మాట్లాడతారు.
ఏంటి మాట్లాడతారు? ఇద్దరు మాట్లాడతారు.
ఎటు మాట్లాడితే ఒక్క దగ్గర మాట్లాడతారా? వాడు కొడుకు అయితే నీ కొడుకే.
ఏ ఇదంతా
న్యాయం మాట్లాడు,
ఏ బావా ఆగు.
కాదు, మళ్ళీ నాడు వద్దాం. ఇప్పుడు అంత కాదు, మీ కొట్టుకునేది ఇంటికాడికి పెట్టుకోరు.
న్యాయం మాట్లాడుతున్నావు, నువ్వు వన్ సైడ్ మాట్లాడుతున్నావు.
ఏ రామా నాగే,
నేను వన్ సైడ్ మాట్లాడుతున్నాను రా, నేను న్యాయమని ముచ్చట చెప్తున్నా.
ఏ బావా, ఏ ఆగో. ఏ పెద్ద మనిషి, నువ్వు చెప్పినట్టు వీళ్ళు వినలే. మళ్ళీ వీడు ఏమంటున్నాడు, మేము పైసలకు లొంగిపోయి పంచాయతీ చెప్తున్నామట. అరే చిన్నోడా, ఇది అంత లేని అవసరం లేదు, మేము పైసలు తినడం అవసరం లేదు, ఆయన మా మీద బండలు వారేసడం అవసరం లేదు.
మా బదనాలు అది చేసుడు అవసరం.
పంచాయతీ ఇలా కాదు, పంచాయతీ వచ్చే వారంలో వేద్దాం.
మళ్ళీ నాడు చెప్తాం, మళ్ళా నెక్స్ట్ వారం
ఏ రాములు, పంచాయతీ నెక్స్ట్ వారం పోరి
సరే.
మళ్ళా రాపోతుంది.
పోనీగో. అప్పటి నుంచి ఎవరు కూడా ఎవరి మీదకి ఎవరు చేతి ఇప్పటి లెక్క కొట్టుకుని పెట్టుకుని కాదు, సామరస్యంగా పరిష్కారం చేసుకుందాం. వచ్చే వారంలో తీర్పు చేసుకుందాం. ఆలోచనతో నుండురి.
ఇప్పుడు చూసి కానీ ఎవడి మీదకి వస్తుండే
కొట్టుకుని పద్ధతి కాదు. మీరు పెద్ద మనుషులకు వచ్చినాక
ఆటలతో కట్టాక ఏడైతుంది?
చెప్పుర్రి, మీరు కూడా అని చెప్పుర్రి.
కొట్టుకుంటారే
ఇక చూసిరు కదా సినిమా, మీ దండం పెడతా, మాకు ఇసొంటి లొల్లిలు వద్దు, మా సంసారం మాకుంటే చాలు. కొద్దిగా మీరు ఆలోచించి తీర్పు
ఆలోచన చేద్దామమ్మా, వచ్చే వారం చేద్దాం పోనీ.
సరే మళ్ళీ నాడు చెప్తాం ఇక, ఎక్కడ అక్కడ పోరు ఇక. మళ్ళీ నాడు చెప్తాం,
మాకైతే అన్యాయం జరగకుండా చూడు.
ఎవ్వరికి అన్యాయం కాదమ్మా, పెద్ద మనుషులకు వచ్చిన తర్వాత ఎవరికి అన్యాయం జరగదు.
ఎప్పుడైతే తొందర అది మళ్ళీ పోరు ఇక. పోరు మీరు పోరే, మళ్ళీ చెప్తాం.
మీరు పోండి, ఎక్కడోళ్ళు అక్కడ పోండి. వచ్చే వారం
ఏమైనా మందికి ఒకరు ముచ్చని మంది మీద పడేస్తారు.
గొడవ పెట్టుకోవద్దు.
అటు పోయి ఇటు పోయి మన ఇంటికి పెద్ద మనిషి ఇంటికి కట్టుకో.
చూసినావా మీ తమ్ముడు గంత మంది ముందట గల్లబట్టిండు నీది.
నా ఇజ్జత్ వీకింది ఆడ వాడు.
కాదు అన్న అన్న విలువ ఏమన్నా ఉన్నదా? దాని మాటలు పట్టుకొని ఆయన ఎంతకైనా దిగించేటట్టున్నాడు. కాదు గంతమంది ముందట నీ గల్లబట్టిన మనిషి రేపటి దినాన దాని మాటలు విని నిన్నేమన్నా చేస్తే ఎట్లా చెప్పు?
వాడు అంతకు చేసినా చేస్తాడు.
చేస్తాడు. దా అబ్బో అది మనిషికి అట్లా నేర్పిస్తుంది. ఇంతకుముందు గట్ల ఉన్నాడు ఆ పిల్లగాడు, అది వచ్చినప్పటి నుంచి ఆ పిల్లగాడు గంత ఘోరంగా మారిండు.
అరే పురాత జడగొట్టింది అవన్నీ అంటే దాని మాట ఇంట జవ దాడతలేదు ఆడ వాడు.
వామ్మో లేదు లేదు, నీకు అసలు నీకు అన్న అన్న విలువనే లేకుండా చేసిండు. ఇదంతా కాదయ్యా, ఇగో నువ్వేం చేస్తావో ఏమో నాకు తెలియదు, కానీ ఎట్లా చేసైనా మంచిదే, మన పాలు మనం తీసుకునేటట్టు చెయ్యాలి.
నాకు గల్లా పడతాడా? వినద్దు కంటే మనం వినద్దు కంటే
గంతే. దా.
ఎవ్వడు చెప్పినా వినను.